సో అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S mike channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హోరాహోరీగా ప్రచారం అయితే జరుగుతుంది. సో ఈ సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట మున్సిపాలిటీలో 4వ వార్డుకు సంబంధించి రఫియా బేగం గారు ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. సో అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎట్లా వస్తుందమ్మా? మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచారం చేస్తున్నారు కదా, మీకు ప్రజల నుంచి అని మహిళల నుంచి అని ఎలాంటి స్పందన వస్తుంది?
మంచి స్పందన వస్తుందండి. అభివృద్ధి కోసమే మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం, అభివృద్ధి చేస్తాం.
మీకు మహిళల నుంచి ఎలాంటి స్పందన?
మంచి స్పందన ఉంది మహిళల నుంచి కూడా.
కాంగ్రెస్ పెద్దల నుంచి సర్వోత్తమ్ రెడ్డి గారు, వేణారెడ్డి గారు వాళ్ళ నుంచి?
వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన ఉంది. ఆశిస్తున్నాం, మంచిగా స్పందన ఇస్తారని ఆశిస్తున్నాం.
సో మీరు గెలిచిన తర్వాత అభివృద్ధి ఎలాంటి అభివృద్ధి చేస్తారమ్మా?
మంచి అభివృద్ధి చేయాలని ఆశిస్తున్నాం సార్.
అంతేనా? సో అన్న చెప్పండి అన్న, ఇప్పుడు మీరు 4వ వార్డు నుంచి అని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి అని మీకు టికెట్ రావడం, సో సేమ్ టైం ప్రచారం కూడా హోరాహోరీ జరుగుతుంది. మీకు ఈ ప్రచారంలో భాగంగా మీకు ప్రజల నుంచి అని ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి స్పందన మీరే చూస్తారు ఎంత మంచిగా వస్తుందో. ఈ స్పందన కంటే మించిన స్పందన మీకు ఇంకా ఏడ దొరకదు. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది ఈ వార్డులో, ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో. ఈ 3 ఏళ్లే కాదు, రాబోయే ఇంకో 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీదే అధికారం. ఈ విలీన గ్రామ పంచాయతీ మాది. ముఖ్యంగా బలవంతంగా జగదీష్ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని తీసుకొని పోయి బలవంతంగా మున్సిపాలిటీలో చేర్చి మమ్మల్ని అన్యాయం చేసిండు. అందుకని చెప్పేసి ఈ వార్డులో నుంచి అధికార పార్టీని ఎంచుకుంటేనే ఈ సమస్యలకు, ఈ రోడ్లు కానీ, నాలాలు కానీ, డ్రైనేజీలు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, సమస్యలు కానీ ఏదైనా పరిష్కారం కావాలంటే ఒక్క అధికార పార్టీలో ఉంటే మాత్రమే సాధ్యం అవుద్ది. ప్రతిపక్షంలో ఉంటే ఏం చేసేది లేదు, ఆ ఓటు మురిగినట్టే. నువ్వు చేతికేసినా, మన పువ్వుకేసినా, కారుకేసినా ఏమైందనా? ప్రతిపక్షంలో జరిగేది ఏమి ఉండదు. ఇంక ఈ 3 ఏండ్లు జీరో జీరో సక్సెస్.
సక్సెస్ అనేది జీరో ఉంటది, అభివృద్ధి జీరో ఉంటది. ఒక అధికార పార్టీలో ఉంటే మాత్రమే ఇలాంటి, అంటే మన కాసింపేట వాస్తవంగా మా ఊరు గ్రామీణ వాతావరణం, గ్రామీణ ప్రాంతం. జగదీష్ రెడ్డి దుర్మార్గంగా మా ప్రాంతాన్ని తీసుకెళ్లి మున్సిపాలిటీ చేర్చిండు. మా ప్రజలు ఇంటి పన్నులని, నల్లా పన్నులని, అసలు మామూలు గోసపట్లే, కరువు పని తీసేసి వీళ్ళని మహా ఇబ్బంది పెట్టి తీసుకెళ్లి మమ్మల్ని తీసుకెళ్లి మున్సిపాలిటీ చేర్చిరు. వారికి తగినట్టు గుణపాఠం చెప్పాలి. బీజేపీలకు, టీఆర్ఎస్ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పడానికి మేము కాంగ్రెస్ పార్టీ టికెట్ మాకు ఇచ్చింది అధిష్టానం. ప్రజల నుంచి వచ్చిన సర్వేలు, ప్రజల స్పందన చూసి మాకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, కొత్తగా మేము కాంగ్రెస్ పార్టీ చేరినప్పటికి కూడా ప్రజా స్పందన మాకు ఉందని తెలుసుకొని మాకు ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. సర్వోత్తమ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు, వేణారెడ్డి గారు ఆశీస్సుల మేరకు వారి ఆశీస్సులతో ఈ టికెట్ వచ్చింది మాకు. ఈ టికెట్ ని మేము గెలిపించి సర్వోత్తమ రెడ్డి గారికి, దామోరెడ్డి గారికి అంకితం చేస్తాం ఈ విజయాన్ని.
సో అన్న, ప్రధానంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో గత 10 సంవత్సరాలు కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది జగదీష్ రెడ్డి గారే అనే భరోసాతో ముందుకెళ్తున్నారు. బీజేపీ పార్టీ ఏమో సెంట్రల్లో మేమే గవర్నమెంట్ లో ఉన్నామని చెప్పి భరోసాతో ముందుకెళ్తున్నారు. సేమ్ టైం టీఆర్పీ పార్టీ ఏమో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం కావాలనే ఉద్దేశంతోనే వాళ్ళు భరోసాతో పోతున్నారు. సో ప్రధానంగా మీరు కాంగ్రెస్ పార్టీ ఏ భరోసాతో ప్రజల్లోకి వెళ్తున్నారు?
ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. వీళ్ళందరూ కూడా ఇందిరమ్మ రాజ్యంలో ఆనందంగా ఉన్నవాళ్ళు. జగదీష్ రెడ్డి గారు అభివృద్ధి చేశారని చెప్పారుగా మీరు. చేసింది అభివృద్ధి సూర్యాపేటకు కాదు, కాంట్రాక్టర్లకు అభివృద్ధి చేసిండు ఆయన. కేవలం కాంట్రాక్టర్ల మంత్రి, ప్రజల మంత్రి కాదు, అభివృద్ధి మంత్రి కాదు, కాంట్రాక్టర్ల మంత్రి వారు. వారి వ్యవస్థ అంతా సీసీ రోడ్డు మీద డాంబర్ రోడ్డు వేసిన అభివృద్ధి అయింది. కింద సీసీ రోడ్డు ఉంటది, పైన డాంబర్ రోడ్డు వేసి కాంట్రాక్టర్ ఎత్తుకున్నటువంటి మంచి పాలన అయింది. ఇక ఆయన గురించి కూడా మనం ఏం చెప్తాం? ఇక అంటే ఇక సంకినేని గారు ఇక్కడ ఉన్న పరిస్థితి ఇక మనం ఎక్కువ ఎక్కువ చర్చించాల్సిన అవసరం లేదు. ఇక మోడీ గారి పాలన చూస్తే ఇక భయపడుతుంది జనం. ఇక్కడ ఆయన ట్యాక్సులు, ఆయన ఇబ్బందులు, ఆయన జిఎస్టీలు, ఆయన పెట్రోల్ రేట్లు, ఆయన జిఎస్టీలు చూస్తే జనం భయపడుతున్నారు. యూరియా కట్ట రేట్ ఇవ్వాలి అయింది 200 యూరియా 700కు, 800కు, 1400కు ఎట్లా పోయిందే? బ్లాక్ లా డబుల్ రేట్లు. ఇక ప్రజల్ని ఏం చేస్తున్నారు? రైతులకు యూరియా రాకుండా చేసింది ఎవరు? ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఆపుతుంది. అయినా కొట్లాడి మా రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇలా ప్రజలకు అందిస్తున్నాడు. ఏం లేదు, ఎక్కడ అధికారం లేకపోతే బీజేపీ చేసే మొట్టమొదటి పని ఏంటంటే మొట్టమొదటిగా రైతులను ఇబ్బంది పెడుతుంది. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా, రైతులను ఆపాలి, యూరియా ఆపాలి, ఇబ్బంది పెట్టాలి, బ్యాడ్ గా పబ్లిసిటీ చేయాలి. అది వాళ్ళ ఉద్దేశం తప్ప వాళ్ళు గెలిచేది లేదు, వాళ్ళతో అయ్యేది లేదు ఇక్కడ.
సో అన్న, దామోదర్ రెడ్డి గారు కాలం చేసిన తర్వాత సర్వోత్తమ్ రెడ్డి గారు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా రాజకీయంలోకి అనేది చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది. సో సర్వోత్తమ్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ ఎలా ఉన్నాయన్న?
చాలా చాలా ఇంటెలిజెంట్ నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళు. అంటే ఒక 40-50 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి అనుభవం ఎట్లుంటుందో వారిది అంతకన్నా మంచి నిర్ణయాలు. అంటే ఆయన ఏదున్నా ప్రజల స్పందనని బట్టి, సర్వేల్ని బట్టి ముందుకు పోతున్నారు. అంటే ఆయన ఎంత దగ్గరైనప్పటికీ ఆ వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఆయన ఏం అట్లాంటి విషయాల్లో వెనకడుగు వేయట్లేదు. కేవలం సర్వేలు, ప్రజలు, అభివృద్ధి, వీటి గెలుపే లక్ష్యంగా వారు ముందుకు పోతున్నారు తప్ప వేరే ఇతర ఇతర ఏం లేదు. ఆయన నాయకత్వం చాలా బాగుంది. ఆయన నాయకత్వంలో మేము ముందుకు పోతాం.
సో మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క 4వ వార్డు ప్రజలకు ఏం చెప్పాలను?
అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇందిరమ్మ ఇల్లు రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. సీసీ రోడ్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. సమస్యలు తీర్చాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మా ఊర్లో ఉన్నటువంటి సమస్యలు విలీన గ్రామ పంచాయతీ కాబట్టి చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. అవి వీధి దీపాల దగ్గర నుంచి, సీసీ రోడ్ల దగ్గర నుంచి, నాలాలు, డ్రైనేజీలు, ప్రతి ఒక్కటి కూడా మేము ఇవన్నీ కూడా సాధించాలంటే అధికార పార్టీ తోటి మాత్రమే సాధ్యమవుతాయని నమ్మినాం. మా ప్రజలు కూడా అదే నమ్ముతారు. అందుకనే మాకు ఈ బ్రహ్మరథం పడుతున్నారు.
సో ఓకే అన్న, ఓకే అన్న. So all the very best.
Thank you.
నేను thank you అన్న.